హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే? నా బాబరావ చిన్నదానా నా భార్య, నేను వచ్చి రాకటోలగానే ఓ బావా, నువ్వు మంచి పాలతోటి కాదే నా భార్య, నా పాదాలు కడిగినావే ఓ బావా. ఇవల్లాడి రోజులో నా భార్య, ఓ బావ తిన్నదానా కులం కుల సత్యమకు నా భార్య ఋషిదేవి. నేను వచ్చే రాగలతోనే పచ్చి పాలతో అభిషేకం చేసినట్టు చేస్తావు కానీ నేను ఎన్నింటికి వచ్చినా 16 16 32 వల్ల ముందు పెట్టుకోవడం పక్క పక్క నవ్వుకుంటూ వచ్చేది దానము. బామాయి వల్లాడి రోజులో నా భార్య, ఇవల్లాడి రోజులో నా ఓ బావ, నీ తిరగలాంటి మోగమ్మ నా భార్య, యాసిన పోయి ఉన్నదేమే ఓ బావా. నా బంగారు
ప్రేమంటే గిట్టుండాలి.
ఉండదా? మన లవ్ మ్యారేజ్ కదా, అందుకే గుర్తుంది.
ఏ గ్యారేజ్ అయిందో
ఇది కరీంనగర్ ఆటో గ్యారేజ్ రా, అప్పుడు మొత్తం లాక్డౌన్.
అప్పుడు ఫంక్షన్ హాల్ లేవా?
నీ తిరగలాంటి మోగమ్మ ఓ బావా, చిన్నవాయి ఉన్నదేమే నా భార్య, అవతలాంటి మాకమ్మ ఓ బావా, వాడిపోయి ఉన్నదేమే నా భార్య, నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా, నువ్వు నా తోడు చెప్పరాదే బంగారమా, నీకు భయమే చిన్నదాడా బంగారమా.
మనకు 7
నా పాపగారి కడుపు లోపల నాదా మనకు ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయే, ఒక్కగాని ఒక్క బిడ్డన్న లేకపాయనే నాదో.
అయ్యో రామ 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 రామ.
ఎల్ల ఈ కథ కాలక్షేపము నాదా కటికల పెళ్లి వారి ఇల్లల్లా ఆత్మగల్ల కన్న తండ్రి చంద్రయ్య చచ్చిపోతరా. ఆ కన్న తండ్రి చంద్రయ్యకు ఇద్దరు కన్న కొడుకులు ఉండబడికే తండ్రి తలాపు కూతుంది రాదా. ఆ కన్న బిడ్డలు కలకల కన్నీరు తీసింది రాదా. ఆ కన్న కొడుకులు ఉండబడికే తండ్రి చచ్చిపోయినాడు తల కొరిగి పెట్టి 11 రోజుల పండుగ జరిపిస్తున్నారయ్యా. అందుకే అంటారా సుతులు ఉంటేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల గతులు వేసే తండ్రి కంటారు నాదా. ఉన్నామనరకం నుండి తప్పించేవాడి కన్న కొడుకంటారే నాదో.
అయ్యో రామ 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 రామ.
మనం రేపు చచ్చిపోతే మనకు తల కొరిగి పెట్టడానికి నాదా ఒక్క కొడుకు నాదా, ఒక్క కొడుకు నాదా, ఆ మనకు లేకపాయే కొడుకు లేని ఇల్లు, ఆ కోడలాని కొట్టవు బాలలేని ఇల్లు, ఆ బల్ల కొట్టామయ్యా పిల్లలేని ఇల్లు, ఆ పీరిలా మాదిరిలము ఓ నాదా.
ఒక కొడుకే నాదా, ఒక కొడుకు నాదా, ఇయ్య కొడుకు లేకపాయే, ఇయ్య కొడుకు లేని ఇల్లు, ఇయ్య కోడలాది కొట్టవు, ఇయ్య బాలలేని ఇల్లు, ఇయ్య బల్ల కొట్టావయ్యా, ఇయ్య పిల్లలేని ఇల్లు, ఇయ్య తీరిలా మదిలు బాబా.
మనము రేపు చచ్చిపోతున్నాదా మనకు తన కొరికి పెట్టడానికి ఒక్కగాని ఒక్క కొడుకన్న లేకపాయనయ్యా.
ఎలా పగల్ల చంద్రన్న చచ్చిపోతే ఆ చంద్రయ్యకు ఇద్దరి బిడ్డలు ఉండబడిగే ఆ తండ్రి చచ్చిపోయినాడు. తండ్రి తలాపు కూతుండి ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ నాయనా,
నువ్వు ఎక్కడ పోదువయ్యా ఓ నాయనా,
బాబు రావే చంద్రయ్య చంద్రయ్య,
ఈ బాబురా చంద్రయ్య చంద్రయ్య,
బంగారు మోగవే ఓ బాబు,
నీ బంగారు మగవయ్యా ఓ బాబు,
బండల్ల పాలు వేసి ఓ నాయనా,
నువ్వు బండల్ల బాలి ఓ నాయనా,
నువ్వు వెళ్ళిపోతివానే ఓ నానా,
నువ్వు వెళ్ళిపోదువానే ఓ నాయనా,
నానా ఏడాది ఒక్కనాడే ఓ బాబు,
ఈ ఏడాది ఒక్కనాడే ఓ బాబు,
నా బతుకమ్మ పండుగ ఓ నాయనా,
ఈ బతుకమ్మ పండుగ ఓ నాయనా,
ఓ నానా చంద్రయ్య, ఏడాది ఒక్కనాడు బతుకమ్మ పండుగ నాకు ఇద్దరి బిడ్డలు ఉన్నారాని నానా, మమ్మల్ని పండుగకు 10 రోజుల ముందుగానే తీసుకొచ్చుకొని నా బిడ్డలు వాళ్ళంటూ పండుగకు వచ్చిందాని నానా, ఎల్లు వారు ఉంటే తీరే పెడదు నానా, ఎల్లు వారు లేకుంటే కరువు చేతుల పెట్టి ఈ కాళ్ళు పట్టుకుందు బతుకమ్మ పండుగ.
ఎల్లువాను ఉంటే తీరనానా, ఎల్లువాను లేకుంటే ఈ కరువు చేతులు పెట్టి ఈ కళ్ళు పట్టుకుందు బతుకమ్మ పండుగ, ఈ పండుగ నానా నీ నాన్న వస్తాడని మీ బతుకోవాలైనా ఈ బండి తోవాలైనా ఈ మమ్మల చూడు అని
ఆ పండుగ నానా నాను వస్తాడని ఆ బతుకోవాలైనా పండుకోవాలైనా ఆ మమ్మల చూడు అని నువ్వు వెళ్ళిపోతే వారే ఓ నాయనా,
వెళ్ళిపోతే వానే ఓ నాయనా,
నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
బిడ్డరావు కన్న బిడ్డ సమతవ్వా,
నా బిడ్డలార కళ్ళ బిడ్డ తోటవ్వా,
అల్లుడా నారేసు నరేసు,
నీ అల్లుడా నారేజు నారేజు,
ఓ బిడ్డ కోలత, ఓ అల్లుడా రవీందరు, నేనెళ్ళిపోతుందనే బిడ్డలారో,
అయ్యో రామ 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 రామ,
ఓ బిడ్డ కలపనవ్వా, అల్లుడా క్రాంతి, నేనెళ్ళిపోతున్ననే బిడ్డు,
అయ్యో రామ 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 రామ,
మా బాబు లేడు అని బిడ్డలాలో,
అయ్యో బాబు లేడు వారి బిడ్డలారు, అయ్యా అది కచ్చిన నాడు చేరుకాడ జరగల్లా, ఇయ్య మోకాన కొంగు ఇయ్య కొంగు పెట్టే బిడ్డ, మీరు ఏడవకుండ్రే బిడ్డ, ఇయ్య పువ్వులంటారాను మీరు తాగలంటారాను, ఇయ్య చివుడు చెట్టు పెడితే ఇయ్య ఎముడు కాయ పోతే ఇయ్య చేరుపోతాయున్నా,
అది కచ్చిన్నాడు చేరికాడ తెలికల్లా, ఆ మోకాన కొంగు కొంగు పెట్టి వీడు, ఆ ఎడవకుందే వీట పువ్వులంటారాను, ఆ బాగలంటారాను, చూడి చెట్టు పెట్టి ఆ ఎముడికాయ పోతే నేను పోతా ఉన్నా.
ఓ బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా, మా బాబు లేడా అని తొవల మరవోకున్నే బిడ్డు.
అయ్యో రామ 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 రామ.
ఓ అక్క ప్రమీల నేను వెళ్ళిపోతున్న చెల్లె రాజేశ్వరి, ఓ బావ బాబు, ఓ అక్క మల్లక్క, ఓ బావ లింగయ్య నేను పోతున్నా. ఓ తమ్ముడా చంద్రన్న, ఈ ఏడాది కొత్తనాడు తమ్ముడా రాకిట్ల బండి కట్టే మా తమ్ముడు చంద్రన్న ఉన్నాడా అని మీ అక్క ఎల్లల్ల వచ్చి తమ్మి నీ చేతికి రాకీడు కట్టి చక్కెర కుడకలు పోతురా. రాకిట్ల పండుగ
ఇయ రాగిట్ల పండుగ ఇయ పండుగ తమ్మి ఇయ ఎవరున్నారని ఎవరి చేతికి మేము ఇయ రాగిటు తమ్మి ఇయ మమ్మల్ని కట్టు అని నువ్వు కొడుకులకేమి చెప్పి నువ్వు బిడ్డలకేమి చెప్పి నీ భార్యకేమి చెప్పి
పండుగ అత్తే తమ్మి ఎవరున్నారా అని ఎవరి చేతికి నీవు రాకెటు తమ్మి మమ్మల్ని కట్టు అని నీ కొడుకులకేమి చెప్పి బిడ్డలకేమి చెప్పి నీ భార్యకేమి చెప్పి నువ్వు వెళ్ళిపోతి వీరా నా తమ్ముడా.
అయ్యా నువ్వు వెళ్ళిపోతివేరా నా తమ్ముడా.
అక్కరావే మల్లవ్వ మల్లవ్వ,
నా అక్కరావే మల్లవ్వ మల్లవ్వ.
ఓ బావా లింగయ్య, ఓ చెల్లె రాజేశ్వరి, ఓ బావా బాబు, నా అక్క ప్రమీల నేను పోతున్నా, తమ్ముడు లేడా అని ఇంటి తోల వర పోతుంది అక్క.
అయ్యో రామ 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 రామ.
నేను లేకున్నా గాని నా ఇద్దరు కొడుకులు ఉంటాను. రాగిట్ల బండి కట్టే నాకు కట్టే రాకీటు నా ఇద్దరు కొడుకుల కట్టుండే అక్క.
అయ్యో రామ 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 రామ.
కొడుక కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కళ్ళ కొడుక కుమారా.
ఓ కొడుక మహేషు, కోడలా పూష, నా కొడుక లక్ష్మీనారాయణ, నేనెళ్ళిపోతున్న కోడలా అంజలి, నా తోలు చూడబోకుంది కొడుక, మీ కన్న తల్లి మదలవ్వ ఉంటుంది కొడుక, అవ్వ పైలవు కొడుకో అయ్యలేడు అని ఆశితోషి కొడుక
అవ్వ పైన కొడుకు నీ అయ్యలేడు అని నీవు ఆదితోటి కొడుక నీ ఎవరు కొట్టాకుండ్రి నీవు ఎల్లువాను ఉంటే ఎవరు కొట్టాకుండ్రి నీ బుక్కడంతా పువ్వా నీ కట్టుకోను బట నీ తల్లి నడుచుకోండి.
అమ్మరి కొట్టాకుంది ఎల్లువాను ఉంటే అమ్మరి కొట్టాకుంది బుక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట ఆ తల్లి నడుచుకొని ఓ కొడుక మహేషు లక్ష్మీనారాయణ, మీ కన్న తల్లి ఉంటుంది కొడుక, నేనున్న నాటి ఓల మీ తల్లి చూసుకోండి కొడుక.
ఇయ పూలంటారాను.
భూములంటారాను ఓ తమ్ముడా రాజయ్య, మరలా రాదవ్వ నేను పోతున్న తమ్మి, తోడు ఉంటే తోడు తమ్ముడా, నా తోడు వాసిపోతున్నరా తమ్మి.
అయ్యో రామ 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 రామ.
తమ్ముడా రాజన్న రాజన్న,
ఇయ తమ్ముడా రాజన్న రాజన్న.
మరలా రాలవ్వ రాలవ్వ.
అయ్యో మరలా రారవ్వ రారవ్వ.
ఇయ్యల్ల చంద్రన్న చచ్చిపోతే కన్న కొడుకులు ఏడ్చినట్టు, కన్న బిడ్డలు ఏడ్చినట్టు, తోడ పుట్టిన తమ్ముళ్ళు అక్కల చెల్లెళ్ళు ఏడ్చినట్టు, రేపు మనము చచ్చిపోతే మనకు తన కొరకు పెట్టడానికి ఒక్క కొడుకు లేడు. తలాపు కూసుండి ఏడ్చడానికి అడవిల్ల లేక బాయనేనాదా.
అయ్యో రామ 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 రామ.
ఇయ్యల్ల కన్న తండ్రి ఆ చేసుకున్న భర్త చంద్రయ్య చచ్చిపోతే భార్య మరణం ఏడ్చినట్టు మనము రేపు ఏడ్చడానికి ఒక్క బిడ్డ లేకబాయనయ్యా. అందుకే అంటారు నాదా కొడుకులు లేని ఇల్లు కోడలాది కొట్టమంటారు, బాలలు లేని ఇల్లు వాళ్ళు కొట్టమంటారు, పిల్లలు లేని ఇల్లు బిరి మసీదు అంటారు. ఆడపిల్ల లేని సావు దావరాదు, వారు లేని చేత ఎయ్యరాదు, సుధి లేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గది లేని సంసారం ఎయ్యరాదు, సున్నం లేని వేయరాదు అంటారు నాదా. ఇయ్యల్ల తోడబుట్ట తమ్ముళ్ళు మరదల్ని ఏడ్చినట్టు మనం రేపు చచ్చిపోతే మనకి ఏడ్చడానికి ఒక్క బిడ్డ లేకబాయనయ్యా. నీకు దండ వల్ల పెట్టదానే పోనాదా,
నీకు దండ వల్ల పెట్టగానే ఓ నానా, అయ్యో నీ కాలంట ఒకేదానే ఓ నానా,
కళ్ళంట మొక్కెదానే పోనాదా, కొడుకులు కావాలయ్యా పోరాదా,
నాకు కొడుకులుగా వారనయ్యా ఓ నానా,
కొడుకులు కావాలయ్యా పోరాదా,
నీ కొడుకులుగా వారనయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలయ్యా పోరాదా,
నీ బిడ్డలుగా వారనయ్యా ఓ నానా,
నాకు బిడ్డలు కావాలయ్యా పోరాదా.
నాకు బిడ్డలుగా వారనయ్యా ఓ నానా. రాజకుమారాజు రాజకుమారాజు
అమ్మా
అయ్యో రామ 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 రామ. భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
మాటలాగే ఓ దేవుడా,
గుండె తల్లువానే నారాయణ,
నారాయణ,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
గుండెలకు వెల్లువాడే ఓ దేవుడా.
ఓ బామా రుచిదేవి, కొడుకులు కొడుకులు ఆడి బామ కొంత బాధపడుతున్నవే, బిడ్డలు బిడ్డలు ఆడి బామ అవలో బాధపడుతున్నవే బామ. సంతాన బలం అంటే బామ సామాన్యమైన కాదు. బలదేవుడు మెచ్చాల బలమోడి కట్టాల బలదేవుడు మెచ్చి వరమియాలనే బామ. బామ శక్తి వీధి పండుగ అదేనా భార్య,
పండుగ
యా తెంపకచ్చి ఓ నేను ఒడిలోన పెట్టవలనా నా భార్య, వంగట్ట సరువు కాని ఓ బామ. ఓ బామ ఋషిదేవి చెట్టు మీద పండే తెంపు కచ్చి ఒళ్ళు పెట్టాలనా. ఓ బామ ఋషిదేవి, సంతాన బలం అంటే సామాన్యమైన కాదు. బలదేవుడు మెచ్చాల, బలమోడు కట్టాలి, వరదేవుడు తెచ్చి వరవియాల పుణ్యం కొద్ది పురుషులు దాని కొద్ది పిల్లలు అంటారు. చెట్టు మీద పండు కాదు బామ, తెంపు కచ్చి ఒళ్ళు పెడదామంటే అంగట్ట దొరికే సరుకు కాదు. వరదన్నగా రూపాయి పెట్టి తెచ్చేది కాదు, రూపాయి అన్నగా 2 వేలు తెచ్చేది కాదే బామ. అది ఎన్ని ఎప్పుడు కానీ ఓ నా ప్రాణేశ్వర, కన్నది కడుపు కావాలి, కళ్ళ మీద పడ్డది పైన కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిందాన్ని కావాలి, ఏనాడు బాధపడుతున్నదో ఓ బామ ఋషిదేవి, నీకే కొడుకులే బిడ్డలే ప్రేమ లేదనుకున్నావా? అగో నీ మాట నేను ఎందుకు కాదనాలే. ఇక్కడ దగ్గర ఊరుకు ఉత్తరాన యొక్క శివశంభుని గుళ్ళు ఉన్నాయి. ఆ శివశంభుని గుడి లోపల మన కుల దైవంలో కళశంకరుడు లింగం వెలసిండు. ఇళ్ళల్లో ఉన్న జనం వల్ల పోసుకొని బండికి పారెట్టు బండికి పారెట్టు బంగారు గొల్లు తాళాల సిక్కి గొల్లాలేసుకొని అగో ఇద్దరు భార్య భర్తలు బాబా బాబా ఇద్దరు భార్య భర్తల యొక్క వాయి పూజలకు వెళ్ళిపోదామని అగో భార్య తోడి వలికిండు రాజ్యాల రాజు.
గానాడు చేసుకున్న భర్త సెలవు పెట్టంగానే కన్న తల్లైన గాని సంబరపడి సంతోషపడి పళ్ళ నిండా బంగారం మోసుకొని ఇద్దరు భార్య భర్తలు బయలుపోతామని బయలుదేరిందో బయలుదేరిందో భార్య భర్తలైనా ఇద్దరు భార్య భర్తలు బండ్ల నిండా బంగారం మోసుకొని, బండ్ల నిండా బంగారం మోసుకొని బండికి వారండి కట్టుకొని అమ్మవారైన గాని బండ చిన్న బంగారం మోసుకొని బండి వారేళ్ళు కట్టుకొని అయ్యో అడవిలో నా కన్న తల్లి పోత ఉన్నదే అమ్మ, అడవిలో నా కన్న తల్లి అడవి లోపల ఋషి దేవయ్య గాని తెల్లని గుళ్ళ చూస్తే దేవుడా అని మొక్కుతున్నది, నల్లని గుళ్ళ చూస్తే నరుడా అని మొక్కుతున్నదాట. పాములకు పాలు పోతూ వస్తున్నది, బిడ్డలకు నూకలు వస్తుంటే ఏనాడు పోతున్నదో. అయ్యో కలలో నా దేవుడైనా
కలలోనా దేవుడైనా
ఎందురా ఏ దేవుడైనా
ఎందునా ఏ దేవుడైనా
అయ్యో రామ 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 రఘురామ దేవ రామ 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 ఓ దేవా నీ రామ వరణ వర వర రోరయ్యా
ఓ దేవా నీ నామం
తిరగబట్టేనాయమ్మ
తిరగబట్టేనా
అయ్యో కాశీ కైలాసమైన అయ్యో ఎందురా ఏ దేవుడైనా
తిరగబట్టే వాడేయమ్మ
ఎందురా ఏ దేవుడైనా
వాడేయమ్మ ఎందునాయే దేవుడు
రామ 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 రామ
రామ రామ దేవ రామ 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 రామ
అగో కన్న తల్లి ఋషిదేవి
ఆ
ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు వచ్చి సంతాన ఫలమోడి గట్టకపాయే.
ఆ
నా భర్తతోని సెలవు తీసుకొని ఇద్దరు భార్య భర్తలు ఏనుగోల వచ్చి పీనుగోల వెనకకు మర్రిపోదు.
ఆ
ఈ అద్దాన అడవి లోపల ఏ బండ కన్నా కూకుకొని చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా ఉరేసుకుంటా, ఏ గంగల్లన్న దూకి చచ్చిపోతామా అని వెనుకకు మర్రి వస్తున్నది కన్న తల్లి ఏమో.
ఆ
కన్న తల్లి వచ్చేతో లోపల ఊరు లేచిపోయిందాడు పాడుబడ్డ శివా చెమ్మును గుళ్ళు కనబడ్డాయట. ఈ వంట గుళ్ళను పాడికి తెత్తా, పీడి వంట గుళ్ళను పీడికి తెత్తనా అని గుడివేడి ఏరవచ్చింది కన్న తల్లినేమో. గుడి లోపలున్న కౌసంత ఎత్తి పారబోసింది, గుడికి సున్నాలు జాదులు వేసింది, నిత్తమా కుర్లా అద్దాలు పెట్టింది. గుడి లోపలున్న లింగానికి పూలతోని పూలాభిషేకాలు వేసింది, పాలతోని పాలాభిషేకాలు వేసింది. 5 ఏళ్ళ 10 ఏళ్ళ పప్పతి పట్టుకొని నా తండ్రి లోకాల శంకరా కళ్ళ కంట గౌరీ మనోహర నీల కంట నిత్యానందుడా గంగానాథుండా గౌరీ మనోహరుడు. శివుని ఆకిలేంది శివైన పుట్టబోదంటారు బండ కింది కప్పకు ఆధారకర్తవు నా తండ్రి లోకాల శంకర. నారు పోసినని నీరు వయ్యలేవా, నీరు పోసినని నారు వయ్యలేవా అన్న ఉన్నళ్ళకు పిల్లల్ని పిల్లలు ఉన్నళ్ళకు అన్నవి అవుతుంది. నా తల్లి పార్వతీదేవి నువ్వు ఆడదాని ఉన్నావు, నేనాడదాని ఉన్నా. నీకు పెద్ద కొడుకు వినాయకుడు ఉండంగా, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా, అగో ఘాటి లోపల కర్ర పోతే లేదా నీకున్నట్టు కొడుకులు నాకుండద్దా, నీకున్నట్టు బిడ్డలు నాకుండద్దా? మీరు భార్య భర్తలు వచ్చినాక సంతాన ఫలం ఇద్దరేమో బతుకుతా, లేకపోతే లింగానికి సిరిసు గుద్దుకొని నా రక్తాన్ని దాదంట రాస్తా, నా మీద నైవేద్యం అంట పెడతా, కడుపుల పేగులు వేసి లింగానికి చందరాలంట కడతానన్నది ఆ కన్న తల్లి. 5 ఏళ్ళ 10 ఏళ్ళ పబ్బది పట్టుకోని.